నమస్తే, welcome to NVTV 24x7 news channel. ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఆదేశాల మేరకు మంత్రాలయం నియోజకవర్గంలోని చట్నీహల్లి గ్రామంలో మంత్రాలయం టీడీపీ ఇన్ఛార్జ్ ఎన్ రాఘవేంద్రారెడ్డి మంచి ప్రభుత్వం ఆయన కార్యక్రమంలో పాల్గొని ఇంటింటికి తిరుగుతూ 100 రోజుల్లో కూటమి ప్రభుత్వం అమలు చేసిన 100 హామీలను ప్రజలకు తెలియజేస్తూ, అలాగే 100 రోజుల్లో వైసీపీ 100 రకాలుగా అబద్ధపు ప్రచారాలు చేస్తున్న వైసీపీకి ప్రజలు 11 సీట్లు ఇచ్చినా బుద్ధి రావడం లేదని మంత్రాలయం టీడీపీ ఇన్ఛార్జ్ ఎన్ రాఘవేంద్రారెడ్డి ఇంటింటికి వెళ్లి అవ్వతాతలకు, అక్క చెల్లెమ్మలకు, అన్నతమ్ములకు వివరించడం జరిగింది. ఈ కార్యక్రమంలో ఎంపీడీఓ మన్మంజూరి, మండల వ్యవసాయ అధికారి గణేష్, సచివాలయ సిబ్బంది మరియు బీజేపీ కులకర్ణి, జనసేన చిన్న మండల నాయకులు వరదరాజు, సీనియర్ నాయకులు మేకల మల్లేష్, చాపల నగేష్, పెద్ద లక్ష్మయ్య, డీలర్స్ గోపాల్ తదితరులు పాల్గొన్నారు.
ఎందుకోసం రావడం లేదు?
మేడం, మేడం, అక్కడ సైడ్
అప్లై చేసినారా అమ్మ? అప్లై చేసినారట కదా. ఎన్ని రోజులు అమ్మ అప్లై చేసి? అది ఎన్ని రోజులైంది?
నీ మగునికి వస్తుందా?
సెక్రటరీ ఎవరు? ఆమె సెక్రటరీ.
డీటెయిల్స్ కలెక్ట్ చేసుకోండి అమ్మా.
నాగేష్, సెక్రటరీ గారు, పంచాయత్ సెక్రటరీని పిలిచండి ఫస్ట్.
స్థలం స్థలము.
వచ్చిన వాళ్ళల్లా అంతా అంతా వాళ్ళ వాళ్ళకే చేస్తున్నారు.
లేలేమ్మా, అప్పుడు 5 ఏళ్ళు ఎవరు తీయలేదు. ఈసారి మన దాంట్లో ఖచ్చితంగా ఇప్పిస్తానమ్మా.
అది స్టిక్కర్ కదమ్మా, ఎట్లా తీయడం?
సైడ్ సైడ్ అన్న, కొంచెం ఇట్లా తల తిప్పని ఇట్లా. రామకృష్ణ, కొంచెం బ్యాక్ సైడ్ రావాలి, ఒకటి కావాలి కొద్దిగా. విష్ణు.
లేదు, లేదు, వాళ్ళ పరిస్థితి అట్లా. లేదు, లేదు, ఏం లేదమ్మా,
చెప్పనా?
మన మంచి ప్రభుత్వం తెలుగుదేశం ప్రభుత్వం, ఎన్డీఏ కూటమి ప్రభుత్వం ఈరోజు సంక్షేమ పథకాలు గతంలో ఏదైతే మాట ఇచ్చాడో మా బాబు గారు, ముఖ్యమంత్రి గారు, ప్రతిదీ వన్ బై వన్ ఈ 100 సంవత్సరాల్లో 100 రోజుల్లో 100 కార్యక్రమాలు చేపట్టి
వాళ్ళకి సైలెంట్ ఉండమని రామకృష్ణ, వాళ్ళకి చెప్పు, సైడ్ ఉండి వాళ్ళు సైలెంట్ ఉండమని చెప్పు. వాళ్ళకి చెప్పు, వాళ్ళకి చెప్పు.
100 సక్సెస్ చేసుకున్న ఘనత మన చంద్రబాబు నాయుడు గారికి, మా ముఖ్యమంత్రి గారికి దక్కుతుంది, తెలుగుదేశం పార్టీకి దక్కుతుందని చెప్పి తెలియజేసుకుంటున్నా. ఇచ్చిన మాట ప్రకారం 1000 రూపాయలు ఉండే 3000 ఉండే పింఛన్ని ఒకేసారి 1000 రూపాయలు పెంచి 4000 ఇచ్చిన ఘనత మా చంద్రబాబు నాయుడు గారికి దక్కుతుంది. గత వైసీపీ ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారు ఆ 4000 పెంచడానికే, 1000 రూపాయలు పెంచడానికే 4 సంవత్సరాలు టైం పట్టింది. మా ముఖ్యమంత్రి గారు ఇచ్చిన మాట ప్రకారం ఒకే నెలలోనే పోయిన నెలది కూడా కలుపుకొని 7000 రూపాయలు పెన్షను ఒకే నెలలో ఇవ్వడం జరిగింది.
కరెక్ట్ పెట్టు.
అదేవిధంగా డిఎస్సి కూడా ఇచ్చిన మాట ప్రకారంగా అది కూడా తొందరలో ఉద్యోగాలు కూడా ఇవ్వబోతున్నాడు. పోలవరానికి నరేంద్ర మోడీ గారి ఆశీస్సులతో ఎన్డీఏ కూటమి ప్రభుత్వం వల్ల 15,000 కోట్ల రూపాయలు కూడా తెచ్చి పోలవరాన్ని కూడా మొదలు పెడుతున్నాడు. ఇంకా అనేక సంక్షేమ కార్యక్రమాలు మన తెలుగుదేశం పార్టీతో సాధ్యపడుతుంది అనే ఉద్దేశంతో ప్రజలు కూడా ఆ నమ్మకాన్ని ఉంచుకున్నారు. ఆ నమ్మకాన్ని ఆంధ్ర రాష్ట్రంలో ఏదైతే ప్రజలు నమ్ముకున్నారో అది చంద్రన్న చల్లని దీవెనలతో అన్నీ నెరవేరుతాయని చెప్పి తెలియజేసుకుంటున్నాను.